మన కర్నూలు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు కర్నూలు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ డిపిఓ డిస్టిక్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్ మన సుధీర్ బాబు సారు పర్యవేక్షణలో మేము మార్నింగ్ సమయంలో అక్రమం కర్ణాటక మద్యం గురించి ప్రత్యేక నిఘా ఉంచి ఒక వ్యక్తి డంప్ చేసి ఉన్నాడు అనే సమాచారం మీద మన మూగలదొట్టి గ్రామం కోసిగి మండలంలో దాడులు చేయడం జరిగింది అక్కడ నాగరాజు అనేటటువంటి వ్యక్తి సోదా చేసినప్పుడు అతను ఒక సీక్రెట్ ప్లేస్లో ఇంటి వెనకాల కంప చెట్ల దగ్గర ఒక నాలుగు బాక్సులు మద్యాన్ని దాచి ఉంచడం జరిగింది దాన్ని మేము ట్రేస్ అవుట్ చేసి అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి మొత్తం నాలుగు బాకుల మధ్యాన్ని ఒరిజినల్ చాయిస్ డీలక్స్ టెట్రా ప్యాకెట్ల విస్కీని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇవి మొత్తం మూడు వందల ఎనభై నాలుగు టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి వీటి విలువ సుమారు పదహైదు వేల మూడు వందల అరవై రూపాయలు ఉంటుంది అని మేము ప్రెస్కి తెలియజేస్తున్నాము ఈ వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ను తరలించడం జరుగుతుంది ఈ విధంగా అక్రమ మద్యము అనేటటువంటిది అది కర్ణాటకది కావచ్చు మన ఆంధ్ర మద్యం కావచ్చు పరిమితికి మించి ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహించిన లేదంటే అక్రమంగా కర్ణాటక మద్యాన్ని స్టోరేజ్ చేసి ఇతరులకు ఎవరికైనా అందించినా లేదంటే అమ్మిన తప్పకుండా కఠిన చర్యలు తీసుకోబడతాయని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను నా పేరు భార్గవ రెడ్డి కోసిగి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సిఐ నా నెంబరు నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో టూ ఫైవ్ ఎయిట్ జీరో ఈ నెంబర్కు ప్రజలు ఎవరైనా కానీ ఈ అక్రమ మాధ్యమం గురించి సమాచారాన్ని ఇచ్చినచో వారి వివరాలు గోప్యంగా ఉంచి అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్రమ మాధ్యం మీద చర్య తీసుకొని కఠిన చర్యలు చేపట్టడం జరుగుతుంది అనేది మీడియా ముఖంగా మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ